JANAGALAM NEWS కి స్వాగతం. శుభోదయం గుంతకల్ మున్సిపల్ పరిధిలోని 37వ వార్డు జగన్ రాము ఆధ్వర్యంలో వార్డును పరిశీలించిన ఎమ్మెల్యే సోదరులు గుంతకల్ ఇన్ఛార్జ్ గుమ్మనూరు నారాయణస్వామి తానే స్వయంగా ప్రజల సమస్యలను తెలుసుకోగా, మాకు నీటి సమస్య చాలా ఉంది, డ్రైనేజీలు, సీసీ రోడ్లు లేవు, ఎలక్ట్రికల్ పోల్స్, వీధి లైట్లు వేయించాలని, కరెంటు తీగలు కూడా చాలా కిందికి ఉన్నాయి, అవి కూడా పైకి లాగించాలని ప్రజలు విన్నవించుకున్నారు. మరికొంతమంది మాకు పెన్షన్లు లేవు, దయచేసి ఇప్పించండి అని మనవి చేసుకున్నారు. అంతా గమనించి సంబంధిత అధికారులను పిలిచి వెంటనే వీరి సమస్యలు పరిష్కరించాలని, ఇంటి లోన్లు కూడా మంజూరు చేయాలని అధికారులను ఆదేశించిన గుమ్మనూరు నారాయణస్వామి. ఈ కార్యక్రమంలో టీడీపీ పట్టణ అధ్యక్షుడు బండారు ఆనంద్, ఆమ్లెట్ మస్తాన్ యాదవ్, తలారి మస్తానప్ప, హనుమంతు, బేపార్ గౌసియా, షేక్ మొహరున్నీసా, లాయర్ ప్రతాప్, విజయలక్ష్మి, ఉడదాల ప్రభాకర్, కంచలపాడు వెంకటేష్, కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
వీళ్ళు రెంట్ ఉన్నారు బాగా.
బాడిగిల్లే వీళ్ళు ఉండేది. ఫస్ట్ నుంచి బాడిగే, అసలు ఇంతవరకు ఏది రాలేదు.
రైట్ ఎవరికి?
ఆధార్ కార్డులో నాన్నకి ఆధార్ కార్డులో
ఉద్యోగాలు ఎవరికి లేదు.
డేట్ ఆఫ్ బర్త్ సరే లేదా? ఎంత ఉంది ఇప్పుడు డేట్? ఆధార్ కార్డులో ఎంత ఉంది డేట్ ఇప్పుడు?
ఆధార్ కార్డులో 50 ఏమో ఉంది సార్, 52.
నెక్స్ట్ ఇప్పుడు ఎలిజిబుల్ అయితే వస్తా కదా గవర్నమెంట్ ఇప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు అది దాంట్లో పెట్టుకోవచ్చు. స్టార్ట్ అయితే చేసుకోవచ్చు. ఇది రా ఈ రెండు వాళ్ళవి డ్రైన్ వాటర్ది లైన్ ప్రాబ్లం మనం ఇమీడియట్లీ ఈ దీంట్లోనే పెట్టుకోవాలి. మా ఇక్కడంతా ఏం ప్రాబ్లం లేదు కదా, డ్రైన్ ఉంటే అక్కడ బాగుంది.
మన సీనియర్ రోడ్లు
ఎవరు అదా పూర్తి ప్రాబ్లం ఎట్లా చేస్తావు దీన్ని? నువ్వు దీన్ని చెప్తా. ఇంపార్టెంట్ రెండు వాళ్ళు ఇంపార్టెంట్, రెండు వాళ్ళు ఇంపార్టెంట్. డ్రైన్ దీంట్లోనే పెట్టేస్తా.
మీ డోర్ నెంబర్ చెప్పమా మరి చూడమ్మా.
రాసుకొని
97 20.
రెండో వార్డు 605.
85.
ఒక సైడ్ రెండు సైడ్లు ఉండదు, ఒక సైడ్ కదా.
డోర్ నెంబర్ వచ్చి 2/605. మా మీ ఫోన్ నెంబర్ చెప్పారా? ఏం పడుతుంది? అదే పనికి వచ్చినారు.
తక్కువ ఉంది.
సగం వేసినారు అంతే స్వామి. కాలువ కూడా ఆ పక్క లేదు.
ఇదే కదా, ఇటు నుంచేగా, ఇటు నుంచి.
వీళ్ళు అలుకున్నారు.
సదరన్ అంటే వికలాంగులకి నడుకోకుండా ఉంటుంది, అవన్నీ చూడరు. నాకు నువ్వు మాట్లాడుతుండవా, యాక్టివ్గా ఉన్నాడు, మరి పారాడిస్తాడు హాస్పిటల్లో. సదరన్ కావాలంటే కదలికలు చూస్తారు వాళ్ళు. మరి ఇంకా 56 పెన్షన్, 50 పెన్షన్ ఇప్పుడు గవర్నమెంట్ 50 పెన్షన్ అవుతుంది కదా, అది దాంట్లో నుంచి వస్తుంది. వస్తుంది. ఇది రాసుకోండి. ఎవరప్పా? 50 years దాంట్లో
అదే అదే చెప్తున్నాం సార్. ఇది మొత్తమే సార్ మా అదే అదే ఆ సమస్య ఉండేదానికే తోలుకొచ్చినాము. ఇప్పుడంతా క్లియర్. అవును మా రోడ్డు
కాదమ్మా, అప్పుడు ఏదో జరిగిపోయింది, ఇప్పుడు మనం చేసేదానికే వచ్చినాము, ఖచ్చితంగా చేపిస్తాం.
రోడ్డు కాలువ ఇంతే మాకు ప్రాబ్లం అంటే
పోతాయి, అన్ని పోతాయి, అన్ని తీస్తుంది.
కాలువ డమ్మి, కాలువ డమ్మి రోడే కాదు సార్, ఇది కూడా పోవాలి.
పోతాయి మా కొలతేస్తే అన్ని తీస్తారు. రమేష్ నా 2 నిమిషాలు.
ఇంతవరకు కాదు సార్, అక్కడి నుంచి కరెక్ట్ గా ఉందంటే ఈ ఇల్లు
ఇప్పుడు చేయాలా కదా మీకు, చేస్తామా? అక్కడి నుంచి చేసుకో సార్, అక్కడి నుంచి చేసుకో.
Pastor fellowship Rayalaseema Bible academy వాళ్ళు సెమీ క్రిస్మస్ చేస్తున్నారు సార్. మీకోసం 2 రోజుల నుంచి తిరుగుతున్నారు.
ఎప్పుడు? రేపా? రేపా? ఎన్ని గంటలకి?
10 గంటలకి.
కలవాటుదా? పైపు వేసినారు, బ్యాలెన్స్ ఉందా? ఈ బ్యాలెన్స్ దీంట్లో పెట్టించాను.
ఇది ఇట్లే డౌన్లోడ్ చేస్తే ఇట్లే వెళ్ళిపోతాయి. అదే అవునా, కలవాటు వేస్తే
అది ఉంది వర్క్, అది దాని డ్రైన్ లేకుండా వాళ్ళు గోడ కట్టేసినారు. ఆ డిస్పోజల్ నుంచి మొత్తం అయిపోయినాయి ఇవన్నీ.
డిస్పోజల్
ఓపెన్ చేస్తే టౌన్ ప్లానింగ్ సత్తా సార్ తలుపుకొని వచ్చి అది అడుగు పోతుంది, దాన్ని ఓపెన్ చేపిస్తే వెళ్ళిపోతాయి.
అది మళ్ళీ దాన్ని చూడండి, చూసుకొని ఇవన్నీ చేసుకోవాలి.
ఇదన్నీ వాటర్
ఇవన్నీ స్టేర్ కేస్ కింద ఉండేది, ఇవన్నీ ఎప్పుడు చేసి ఇట్లా
ఇది మెయిన్
చెప్పి ఫోన్ నాటినారు కానీ మార్చలేదు.
ఇప్పుడు రెండు ఉన్నాయి దీనికి లైన్ మన
కూడా అట్లే చేసేస్తాము. ఇది మొన్న కదా రీసెంట్గా అంతా 6 months.
అవును సార్, అదే చాలా ఏళ్ళు సంవత్సరాల నుంచి మార్చాలి.
దీన్ని
అదే సార్,
అన్ని చోట్ల ఇదే ప్రాబ్లమే ఉంది సార్.
తీస్తారా? ఇప్పుడు దీనికి చేస్తా, దాన్ని షిఫ్ట్ చేస్తావా?
అది
దాన్ని షిఫ్ట్ చేసి పోల్ తీసేయాలి.
రైట్.
మళ్ళీ అంతా 6 months back
అది డబ్బే అవుతుంది కదా.
పోల్స్ కానీ కిందకున్నాయి సార్, అదే కొంచెం చూడండి.
చేసేస్తాను కదా. ఇప్పుడు అయిపోతామా? చేసేస్తాం, ఇప్పుడు చేస్తాం.
12 ఏళ్ళు 13 ఏళ్ళు అయిపోయి ఏసీ కూడా.
నంబర్ చెప్పండి, ఫోన్ నంబర్ రాసుకుంటారు ఏ సారు, పేరు చెప్పి నంబర్ చెప్పండి.
తీస్తారమ్మా అది.
ఇది ఎత్తలేదు వాళ్ళు.
తీసేసుకో.
ఇంకా అదే అదే
ఏ రైట్.
ఈ మెయిన్ కలవాటు నిలబడిపోయింది.
ఇదే
ఈ కలవాటు కింద ఇట్లా వస్తే ఈ డైరెక్షన్ ఇటు ఉంది.
గోపాల యాది కలవ?
ఈ పక్క గోపాలనా ఇదే ఈ పక్క ఉంది. ఇది ఇక్కడ ఉంది.
ఇదే
కలవాటు వేపిస్తాను. అవతల కలవాటు ఒకటి ఉంది.
పగలగొట్టి మధ్యలో కదా
వీళ్ళకి స్టార్టింగ్ లో వీళ్ళ కనెక్షన్.
ఇదండి ఎట్లా?
ఇది 30 మీటర్ల కంటే ఎక్కువ ఉండరాదు సమయం, అది మీకు కూడా తెలుసు.
సార్,
ఆ 30 మీటర్లు ఉంటే సమయం, ఆ 30 మీటర్లు ఉంటే ఫోర్ కాస్ట్ మీరే కట్టేసుకోవాలి. అది గవర్నమెంట్ ఉండే రూల్. అది 30 మీటర్ల కంటే లోపల ఉందనుకో మేము చూసేస్తాము, మేమే సర్వీస్ ఇస్తాము.
మన అవతల అవతల అవతల
అది ముందు ఇంతకుముందు ఎప్పుడో ఇచ్చిన వాళ్ళు. అది ప్రెసెంట్ మేము ఉన్నప్పుడు అంటే కానీ 30 అడుగులు దాటి ఏది ఇట్లేదు అసలుకి.
ఏం కట్టుకోమను?
చెప్తున్నా కదా, 30 అడుగులు దాటితే కానీ అసలు పోల్ వేసుకోవాల్సిందే.
వర్క్ కావాలి.
మేము ఇలేదు, మాకంటే ముందు ఎప్పుడు క్రితం ఉన్న వాళ్ళు ఇచ్చినారు.
సర్లే చెప్తాను నేను బాబు అన్నతో మాట్లాడతాను.
నేను చెప్తాను ఆల్రెడీ ఆయన చెప్పేసినాను.
అంత బిల్డింగే కడతారు, ఫోర్ కాస్ట్ ఒకటి కట్టేస్తే అయిపోతుంది.
సరే, సరే.
అది మేమే చేస్తాం.
అది ఆఫీసర్ వచ్చి మాట్లాడండి ఒకసారి.
ఇంత బిల్డింగే కడతారు.
ఎంత కాస్ట్?
అంత 12,000 అయిపోతుంది.
అంతే ఒక పోల్ కట్టింది.
రైట్ లేనా, నేను మాట్లాడతాను.
ఒకసారి ఆఫీసర్ వచ్చి మాట్లాడండి కావాల్సింటే.
ఇది చూడండి.
సర్లేండి.
చిన్నదానికి.
రైట్ రైట్ లేండి సార్, నీళ్ళన్నీ ఈ డైరెక్షనే లేదు. ముందుకు రా. ఈ కలవాటు పోయింది, ఈ యువతల కాలువ లేదు.
ఇది పోయిందా?
ఇదే
మొత్తం
ఈ రూట్ కూడా లేదు.
ఇట్లా నీళ్ళు పోయేది.
ఇది లేదు, కాలువ లేదు.
మరి ఎట్లా పోలేదు?
అదే ఇట్లా పోవాలా, కాలువ వేస్తే ఇట్లా
మొత్తం బ్లాక్ అయింది. ఆ ఇంటి వరకు అట్లా ఉంది సార్.
తీసి అక్కడ డిస్పోజల్ ఉందా?
ఉంది సార్.
గోపాల్, ఇది కలవట్టుది ప్లస్ కలవట్టు ఒకటే కాదు, ఇదంతా బ్లాక్.
అంత బ్లాక్ సార్ బాధన్నా.
Slow problem.
Slow problem.
Slope ఇక్కడ డౌన్ అయిపోయింది.
ఆడ హైట్ అయింది,
ఇది ఆపోజిట్ ఇట్లా వస్తుంది.
ఇట్లుంది.
ఇదంతా ఒక ప్లాన్లో చేయాలి.
పెద్ద డ్రైన్ వేయాలి, 2 అడుగులు డ్రైన్ వేస్తే ఈ పక్క పైకి
మరి 2 అడుగులు డ్రైన్ అంటే ఇదేం భారీ అవుతుంది.
అమౌంట్ పెద్ద పెద్ద దాంట్లో పెట్టాలి,
పెద్ద దాంట్లో రాసుకోండి, రాపించి 15 పాయింట్
రాసుకో సార్. అది డ్రైను ప్లస్ కలవట్ రెండు రాసుకో.
రాసుకో. పెద్ద అమౌంట్ మన 15 ఫైనాన్స్ వచ్చినప్పుడు ఒక 30-40 లక్షలు అవుతుంది. ఏం చిన్న పని కాదు. ఇది చూడకపోతే మన 15 ఫైనాన్స్ ఎక్కువ వచ్చినప్పుడు 30-40 లక్షలు అవుతుంది. ఇవన్నీ చేయాలి అట్లా దాంట్లో పెట్టాలి.
మెయిన్ కాలువలే ప్రాబ్లం ఉంది.
అదే అదే
ఇది ఆపోజిట్ కాలువ ఇట్లా అయిపోయింది, ఇట్లా వచ్చి ఇట్లా వస్తాయి.
డిస్పోజల్ చూసుకొని చేయాలి ఏరియా.
అదేనా ఇట్లా
సుదర్శన్ కొంచెం దీనిపైన నిఘా పెట్టండి.
నా కొడుకు ఎన్నిసార్లు దిగినా పర్లేదు.
కొడుకా?
ఆ పిల్లోని పేరు పెడితే వాళ్ళ అన్న ఫోటో వస్తుంది. అది ప్రాబ్లం. ఏదైనా సర్టిఫికేట్ తెచ్చుకోండి చేపిస్తామంటే ఆ పిల్లోడు సర్టిఫికేట్ ఏం తెచ్చుకోవడం లేదు. అది ఏమన్నా ఉంటే వాళ్ళు ఆల్టర్నేట్ చేస్తారు.
అవునా? అక్కడేం పోలే మన హైదరాబాద్ కానీ విజయవాడ కానీ లేదా తిరుపతి కానీ?
అక్కడే చెప్తున్నారు, అక్కడికే పోతున్నారు.
ఎక్కడైనా ఇస్తారా స్లాట్? ఎక్కడైనా కూడా మీకు ఇది ఇప్పించేస్తాం.
మీరు హైదరాబాద్ అట్లే ఉన్నారు,
ఎల్ఓసి ఇప్పించేద్దాం. ఎల్ఓసి ఎక్కడ నుంచి
అవునవును,
తిరుపతి పోండి. తిరుపతి, మరి తిరుపతిలో చూపించండి. గవర్నమెంటే మాకు ఎల్ఓసి ఇచ్చి డైరెక్ట్ వాళ్ళ అంత అమౌంట్ అంతా వాళ్ళ చూపెడతారు.
ఆల్రెడీ 2-3 సార్లు చేసినారు నా ఆపరేషన్ ఫెయిల్యూర్ అయిందని పైపు అట్లే పెట్టారు. ఎప్పుడు అట్లనే ఉండాలి, పైపు అది తీసేయలేదు.
అది అంతేలే, మరి చేసుకునేంత వరకు. దానికి ఇప్పుడు ఎట్లా చేస్తారు? పోతే గవర్నమెంట్ ఇచ్చి
అదే పోతారు
సైడ్ పెడతామన్నారు సార్ ఏలూరులో. సైడ్ పెట్టి
ఇప్పుడు ఆ హాస్పిటల్కి పోయి ఆడ ఎస్టిమేట్ కాస్ట్ ఎంత అవుతుందో ఆ డాక్టర్ దగ్గర ఎస్టిమేట్ ఇస్తే రాసినారు కదా, ఎస్టిమేట్ ఎంత ఇస్తే
డోర్ నెంబర్ చెప్తారమ్మా.
మనం ఈ రెండు తిరిగిపోయినాక రాసుకోండి. అందరూ డీలు ఏఈలు అందరూ వచ్చి ఇవన్నీ ఏముండవు ఒకసారి అంతే.
పెద్దవాడు గుంతకల్ మొత్తానికే పెద్దవాడు.
ఇప్పుడు జనరల్ కానీ 15th finance కానీ 1 కోటి రూపాయలు వేసుకుంటేనే అయ్యేది.
స్లమ్ ఏరియా
పెట్టాలా, పార్ట్ పార్ట్ వేసుకోవాలా. ఫస్ట్ పార్ట్ 1 కోటి రూపాయలు, నెక్స్ట్ వచ్చినప్పుడు ఒక
ఎప్పుడు వచ్చినా కానీ దీనికి ఎక్కువ ప్రయారిటీ కాబట్టి
అదే
ఈ రెండు గ్రాంట్లకి ఎక్కువ పెట్టుకుని ఫస్ట్ పార్ట్ 1 కోటి రూపాయలు పెట్టుకుని సెకండ్ పార్ట్ కోటి, రెండు అవుట్లు కలుపుకొని అది రెండు వాళ్ళు కలిపి చేయండి. దీన్ని సపరేట్గా వచ్చి మనం తీసుకున్నాక మళ్ళీ వచ్చి ఎస్టిమేట్ తీసుకుని అన్ని ఎస్టిమేట్ తీసుకొని ఇవన్నీ పెద్ద కాలువలు అన్నీ కొట్టేసి పెట్టేస్తే అయిపోయి ఫస్ట్ పేజ్ సెకండ్ పేజ్ లాగా పెట్టుకుంటే మనకి
తగ్గించేసుకొని.
సరే, ఇప్పుడు మీరు అన్నీ తీసుకొని రండి, ఒక అర్జీ పెడదాం, విజిట్ ఇప్పిస్తాం.
సరే
ఎంఆర్ఓ అని విజిట్ ఇస్తే వాళ్ళకి చూస్తారు ఇది పార్క్ ఉందా లేకపోతే దాన్ని క్యాన్సిల్ చేసి దీంట్లో ఇస్తాం. మీరంతా రండి. జగన్ అన్నీ తీసుకురండి. ఎవరికి రాదు పెన్షన్? మీకే ఇప్పుడు ఏజ్ ఎంత ఉంది? 53. ఇప్పుడు 53 అంటే వస్తుంది. ఇంకా గవర్నమెంట్ ఇళ్ళ 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి గవర్నమెంట్ వదులుతుంది కదా అప్పుడు. అది ఇప్పుడు మాట్లాడండి. ఎంఆర్ఓ అని ఒకసారి వచ్చి విజిట్ ఇప్పిస్తా. ఇచ్చిన తర్వాత అది ఏమైనా క్యాన్సిల్ చేసి వాళ్ళకు ఉన్న జాగ్రత్త పట్టాలు ఇప్పిస్తారు. ఆర్డీఓని ఎంఆర్ఓ పిలుచుకొని వస్తాం.
మళ్ళీ కానీ పోయి
అర్జీ రాయండి. అర్జీ ఏమైంది?
అంత మంచంలోనే కాలు చేతులు పడిపోయినాయి సార్. పింఛన్ ఎవరు పట్టించుకోలేదు.
ఎన్నేళ్ళు పట్టు బట్టి?
10 ఏళ్ళు అయింది సార్.
10 ఏళ్ళు అయిందా?
10 ఏళ్ళ నుంచి రాలేదు.
ఎవరు రాయలేదు. చూడండి మీరేనన్నా మంచిని చూసి.
బాబా బాబా పనుకో పనుకోండి పనుకో. ఏజ్ ఎంత ఉందమ్మా ఇప్పుడు?
55 సార్.
55.
10 ఏళ్ళు అయింది సార్.
ఇప్పుడు మీకు ఈ పెన్షన్ 15,000 పెన్షన్ వస్తుంది. పెన్షన్ అవుతుంది. ఆ పెన్షన్ కొట్టి చేప సదరం.
లోపల.